హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. క్షేమంగా ఇంటికైతే చేరుకున్నాను. ఇండియాకి వచ్చిన ఫస్ట్ ఇంకా రావడం రావడమే దేవుని గుడికి అయితే వచ్చాము. ఇది వచ్చేసి నిర్మలగిరి అన్నమాట. మేము నా ప్రయాణం అంతా క్షేమంగా జరిగినందుకు, అలాగే రెండు సంవత్సరాలు నేను అక్కడ వెళ్ళి ఇక్కడ క్షేమంగా మమ్మల్ని దేవుడు కాచి కాపాడినందుకు ఇక్కడికి వచ్చిన వెంటనే ఇక్కడికి రావాలని అనుకున్నాం అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇలా కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంటుందండి. ఇంకా మళ్ళీ పైన కొట్టడానికి ఉండదు. సో ఎంట్రన్స్లోనే మనము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నా పర్వాలేదు, ఇక్కడ కూడా అమ్ముతున్నారు కొబ్బరికాయలు. ఇంకా మేము తలకోటి కొట్టేసాము. మా పిల్లలైతే భలే సంతోషం వీళ్ళకి, ఎందుకంటే నేను ఉంటే ఎక్కడికన్నా తీసుకువెళ్ళడానికి అవుతుంది, లేదంటే వీళ్ళు దూర ప్రయాణాలు ఏమి చేయరన్నమాట. ఇంకా నేను వచ్చిన ఈ నెల రోజులు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా నేనైతే ఎప్పుడూ కూడా మా ఫ్యామిలీ కోసం మీకు చెప్పలేదు కదండి, ఎప్పుడు కువైట్లో నేను చేసే పని అలాగే అక్కడ విషయాలే మీతో షేర్ చేసుకున్నాను. సో ఇంక ఇప్పుడైతే మా ఫ్యామిలీ కోసం కూడా మీకు కొన్ని విషయాలు, అదే మీరు అడిగిన విషయాలే చెప్దామని అనుకుంటున్నాను. ఇంకా వీళ్ళిద్దరూ వచ్చి మా పిల్లలు, ఫస్ట్ నిఖిలు, తర్వాత రేష్మ, ఇంకా ప్రసాద్ గారు మీకు అందరికీ తెలుసు కదా, చాలాసార్లు చెప్పుంటాను. ఇదే నా ప్రపంచం. ఎక్కువ కామెంట్స్ ఏమొచ్చినాయి అంటే మీది ఎక్కడక్క, ఏ ఊరక్క, ఏ సైడ్ అక్క అనేసి చాలాసార్లు కామెంట్ చేశారు. సో మీ అందరి కోసం అయితే చెప్తున్నాను, మాది ఏపీ అండి, ఆంధ్రప్రదేశ్. ఇంక ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాని కూడా కొత్తగా పేరు పెట్టారు కదా. మాది వచ్చేసి ఐనవిల్లి మండలం అన్నమాట, గోదావరి సైడ్ అండి, పక్కా గోదావరి వాళ్ళు మేము. అందుకనే చాలామంది మీ భాష గోదావరి వల్ల ఉందనేసి చాలామంది కామెంట్ చేశారు. నిజమే, మీరు అందరూ గెస్ట్ చేసింది. ఇది ఎంట్రన్స్లోనే ఇక్కడ మరియ తల్లి గుడి ఉంటుందండి. మనం ఫస్ట్ ఫస్ట్
ఇక్కడ ప్రేయర్ చేసుకుని మనము ఇంకా ఈ మెట్ల ద్వారా పైకి వెళ్ళొచ్చు, లేదంటే ఇక్కడ పక్కన ఈ వే కూడా ఉందండి, వెహికల్స్ ద్వారా ఇలా వెళ్ళొచ్చు అన్నమాట. ఇంకా మేము వచ్చినప్పటికి ఈవినింగ్ అయిపోయింది, ఇంకా మెట్లు ఎక్కి వెళ్తే లేట్ అయిపోతుంది అనేసి ఇంకా వెహికల్ తోటే ఇలా పైకి వెళ్తున్నాము. మీరు చూస్తున్నారు కదా, అదండి పెద్ద చర్చి, చాలా బాగుంటుంది. అందులోకి ఈరోజు సండే కదా, ఆఫ్టర్నూన్ ప్రేయర్ జరుగుతుంది. కాకపోతే మేము వచ్చినప్పటికి లేట్ అయిపోయింది, ఇంకా ప్రేయర్ కూడా అయిపోయింది అన్నమాట. సో అందుకని ఇంకా పైన ఇంకొక గుడి కూడా ఉంటుంది, ఫస్ట్ అది చూసుకుని తర్వాత ఈ చర్చికి వెళ్తాము. ఇక్కడికి ఎర్లీ మార్నింగ్ వస్తే బెటర్, ఎందుకంటే మనకి ఎవరైనా మొక్కుబళ్ళు చెల్లించుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి హెయిర్ కటింగ్, అలాగే ఇంకా చిన్నపిల్లలకి పేర్లు పెట్టడానికి పాస్టర్లు అలా అందరూ అవైలబుల్ ఉంటారన్నమాట. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు మామూలుగా మనం విజిట్ చేసుకుని వెళ్ళిపోవడం అంతే.
ఈ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా సరే మేము ఇక్కడ చాలాసేపు గడుపుతాము. ఇంకా ఫ్యామిలీగా అంటే మేమే కాకుండా మా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా వస్తే చాలా ఎంజాయ్ చేస్తాం అన్నమాట. కానీ ఈసారి అయితే నేను ఇక్కడ ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి వెళ్ళక ముందే ఇక్కడికి వచ్చాం కాబట్టి మేము మాత్రమే వచ్చాము. ఇంకా ఇక్కడ లోన్ అయితే సిలువ ఉంటుంది అన్నమాట. అలాగే ఇక్కడ మనము ధూపం కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు అన్ని రూల్స్ మార్చేశారు. కొబ్బరికాయలు అలాగే ఇలా ధూపాలు అవి వేయడానికి లేదని అంట. పైన ఎంట్రన్స్లోనే మనము కొబ్బరికాయలు అన్నీ కొట్టడానికి అవకాశం ఉంది. ఇంకా మా పిల్లలైతే ఇంకా పైకి వెళ్ళి చూసి వస్తామనేసి అన్నారు. సర్లే అనేసి పంపిస్తే వాళ్ళు మమ్మల్ని అక్కడ నుంచి క్యాప్చర్ చేశారన్నమాట. చూడండి లొకేషన్ అంతా చాలా బాగుంది కదా. ఇక్కడ ఫ్యామిలీతో ఇలాగ దేవుని సన్నిధిలో గడపడం నిజంగా దేవుడు మాకు ఇచ్చిన వరం అని మేము నమ్ముతాము. చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్యామిలీతో ఇలా ఈవినింగ్ టైము ఇలా దేవుని సన్నిధిలో గడపడం. అలాగే చాలా సెంటిమెంట్ కూడా నాకు ఈ చర్చి, ఎందుకంటే ఇక్కడికి వస్తే చాలా అనుకున్న పనులు జరుగుతాయి నాకు. నేను ఇంతకు ముందు ఐదు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు అయితే చాలా కోరుకున్నాను ఇక్కడ దేవుడి దయవల్ల అన్నీ విజయవంతంగా పూర్తయినాయి. అందుకని మరొకసారి నేను మళ్ళీ ఇక్కడికి రావాలని అనుకున్నమాట ఫ్యామిలీతోటి. మా పిల్లలైతే మమ్మల్ని క్యాప్చర్ చేస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే పిల్లలు కూడా పెద్దలు అయిపోరు, ఇంతకు ముందులా కాదు. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు కదా, మీరు ఇండియాను వదిలేసి అంత దూరం వెళ్ళి ఎందుకు వర్క్ చేస్తున్నారు.
మాకేం సమస్యలు ఉన్నాయో మీకు తెలియదు కదా, అందుకని అలా కామెంట్ చేశారని నేను లైట్ తీసుకున్నాను. ఇంకా సమస్య ఏదైనా కూడా అది పెరగకుండా చూసుకోవడమే మన బాధ్యత కదా. అలా చూసుకుంటేనే ముందు ముందు మన ఫ్యామిలీ అనేది బాగుంటుంది. దేవుడి దయ వల్ల ఇప్పటికీ నా సమస్యల నుంచి అయితే నేను కొంచెం ఫ్రీ అయ్యాను. అందుకనే ఈసారి ఎంత హ్యాపీగా ఉన్నాను అనమాట. ఇదంతా పై లొకేషన్ అండి, చూడడానికి చాలా బాగుంటది ఇక్కడ నుంచి వ్యూ. ఇంకా మనము కొంచెం ఇలా ఎదరకు వెళ్తే ఇక్కడ ఇంకా చాలా చిన్న చిన్న మందిరాలు ఉంటాయన్నమాట. అలాగే పెద్ద తోట కూడా ఉంటది. కానీ ఇప్పటికే మనం రావడం లేట్ అయిపోయింది. అలాగే చీకటి కూడా పడిపోతుంది కదా. ఇంకా మనము పెద్ద చర్చి దగ్గర కూడా వెళ్ళాలి. అందుకనేసి మనం ఈ చర్చి చూసుకుని ఇంకా మనం పెద్ద చర్చి దగ్గర కూడా వెళ్దాము. ఇంకా మా రేస్ తలగడైతే భలే పరిగెడుతుంది. నాకైతే ప్రయాణం చేసి వచ్చాను కదా, ఇంకా ఇటు నుంచి ఇటే రావడమో ఏంటో కొంచెం నీరసం వల్ల నేను నడవలేకపోతున్నాను. ఇంకా వీళ్ళైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ప్లేస్ లో ఇంతకు ముందు మేము వచ్చినప్పుడు అప్పుడు పండగ అనుకుంటాను, మాకు ఇక్కడ బల్ల ఆరాధన ఇచ్చారు. ఇప్పుడైతే మరి ఎవరు లేరు. అలాగే ఇక్కడ పెళ్ళిళ్ళు అవి కూడా చేస్తారన్నమాట. ఇక్కడే తాళి అయ్యి కట్టిస్తారు. నిజంగా చాలా బాగుంటది ఇక్కడ. చూడండి, ఇదంతా లాన్ చర్చ్ అన్నమాట. మనము వెళ్ళి ప్రేయర్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ బలిపీఠం ఉంటది, చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడ సండే సండే ప్రేయర్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ హాస్టల్ ఉంటది అన్నమాట. హాస్టల్ పిల్లలు కూడా వస్తారు. ఇది బలిపీఠం. మనకి బల్ల కూడా ఇస్తారు ఇక్కడ. ఈవినింగ్ టైం కాదు, మార్నింగ్ టైం ఇస్తారన్నమాట. ఎవరైనా మార్నింగ్ వస్తే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఉంటది. ఇంకా రేస్ తల్లి అటు వెళ్ళకూడదు, వెళ్ళిపోతానంటుంది, వెళ్ళకూడదు అని చెప్తున్నాను. మనం వెళ్ళకూడదు అన్నమాట. ఎవరైతే పాస్టర్లు బిషప్లు వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే వెళ్ళాలి. ఇంకా మనం అక్కడ ప్రేయర్ చేసుకుని పెద్ద గుడికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ చర్చ్ అయితే చాలా బాగుంటది. ఇక్కడే మనకి పిల్లలకి పేర్లు పెట్టడము, అలాగే మ్యారేజ్ కూడా చేస్తారు ఇక్కడ. మనం ముందుగా వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి, అలా అయితే వీళ్ళు పర్మిషన్ ఇస్తారు, లేదంటే చేయరన్నమాట. చిన్నప్పుడు మా పిల్లలకి ఇక్కడే పుట్టెంటుకలు తీయించాము. అలాగే వీళ్ళిద్దరికి కూడా ఇక్కడే పేర్లు పెట్టాము. ఇక్కడికి ప్రతి సంవత్సరము వస్తాము. అలాగే నేను ఉన్నా లేకపోయినా మా ఫ్యామిలీ అయితే వస్తారు. అలాగే నేను వచ్చిన ప్రతిసారి కూడా వస్తామన్నమాట. చూసారా, ఈవినింగ్ అయిపోయింది కదా, మొత్తం అంతా చీకటిగా ఉంది, లైట్లు ఆఫ్ చేసేసారు. అయినా ఇంత దూరం వచ్చి లోనకి వెళ్ళి చూసి రాకపోతే మనసు ఏం బాగోదనేసి వచ్చామాట. డోర్స్ అయితే ఎప్పుడు ఓపెన్ లోనే ఉంటాయి, ఎప్పుడు క్లోజ్ చేయరు. మనం వెళ్ళి ప్రేయర్ చేసుకోవచ్చు. ఇంకా చాలా మంది చాలా దూరం నుంచి కూడా వచ్చి ఇక్కడ టూ త్రీ డేస్ స్టే చేస్తారు. అంత బాగుంటది అన్నమాట. ఇంకా మనం ఇప్పుడైతే ప్రేయర్ చేసుకుందాము. ప్రసాద్ గారికి చాలా ఇష్టమైన ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడికి హాస్టల్ పిల్లల వాళ్ళు ఎక్కువ వస్తారన్నమాట. వాళ్ళే ప్రేయర్ అన్ని నడిపిస్తారు. చాలా బాగుంటది. ప్రతిరోజు ప్రేయర్స్ జరుగుతాయి ఇక్కడ.
తీసుకురావాలి కదా.
బావా
దాహ
డాడీ సరే.
ఇండియాకి వచ్చిన ఫస్ట్ వీడియో అండి ఇది. వీడియో అంతా చూసి ఎలా ఉందో ఏంటో ఒక చిన్న కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. Thanks for watching.